golden temple నిజంగా స్వర్ణ దేవాలయమా? స్వర్ణ తాపడంతో కప్పబడిన దేవాలయం, అందుకే golden temple అని దీనికి పేరు. golden temple దేశ విదేశాల్లో ఖ్యాతి గడించిన ముఖ్యమైన దేవాలయం. ఈ స్వర్ణ దేవాలయం చరిత్ర ఏమిటి? స్వర్ణ దేవాలయం నిజంగా స్వర్ణ దేవాలయమా? తెలుసుకుందాం. ఇక్ ఓంకార్ సత్నామ్ ఈ ప్రసిద్ధ సిక్కు ప్రార్థన వినగానే ముందుగా గుర్తుకు వచ్చేది పవిత్రమైన స్వర్ణ దేవాలయం. భారతదేశంలోని పంజాబ్ నడిబొడ్డున స్వర్ణకాంతులతో మెరిసే గోల్డెన్ టెంపుల్ అమృత్సర్లో ఉంది. గోల్డెన్ టెంపుల్ సిక్కు మత ప్రజల యొక్క మతపరమైన పవిత్ర ఆలయం. దాని అందం, ఆధ్యాత్మిక ఆకర్షణ ప్రతి సంవత్సరం మిలియన్ల మంది పర్యాటకులను ఆకర్షిస్తుంది. గోల్డెన్ టెంపుల్ సిక్కు సమాజ విలువలు, సంస్కృతికి సంబంధించిన అంతర్దృష్టిని అందించే మనోహరమైన చరిత్ర, నిర్మాణ శైలిని కలిగి ఉంటుంది. గోల్డెన్ టెంపుల్ గురించి అనేక సిద్ధాంతాలు, కథలు ఉన్నాయి. అవి ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గోల్డెన్ టెంపుల్ చరిత్ర. గోల్డెన్ టెంపుల్ గొప్ప చరిత్ర కలిగిన మతపరమైన ప్రదేశం. పదహారవ శతాబ్దంలో ఒకటి ఐదు ఎనిమిది ఒకటిలో గురు అర్జన్ దేవ్ గోల్డెన్ టెంపుల్ నిర్మాణాన్ని ప్రారంభించారు. అన్ని వర్గాల ప్రజలు ఈ ఆలయాన్ని సందర్శించవచ్చు. ఆలయంలోకి ప్రవేశించే ముందు అహాన్ని పక్కన పెట్టి వినయాన్ని ప్రోత్సహించడానికి అతను నగరం కంటే తక్కువ స్థాయిలో ఉన్న ప్రాంతంలో గురుద్వారాను నిర్మించారు. ఆది గ్రంథాన్ని కూడా అక్కడే ఉంచారు. ఇది గోల్డెన్ టెంపుల్ యొక్క మొదటి వెర్షన్. ఇది మొదట్లో కేవలం ఇటుకలతో తయారు నిర్మించారు. తర్వాత మొఘల్, ఆఫ్ఘన్ ఆక్రమణలకు గురైంది. వారి పాలనలో ఈ దేవాలయం ధ్వంసమయ్యింది. ఒకటి వెయ్యి ఎనిమిది వందలువ దశకంలో మహారాజా రంజిత్ సింగ్ సిక్కు సామ్రాజ్యాన్ని స్థాపించాడు. గోల్డెన్ టెంపుల్ను పాలరాయి, రాగి రేకులతో పునర్నిర్మించాడు. ప్రపంచంలోనే అతిపెద్ద లంగర్ సర్వీస్. గోల్డెన్ టెంపుల్ లేదా హర్మిందర్ సాహిబ్ టెంపుల్ భారతదేశంలో అత్యధికంగా సందర్శించే ప్రార్థనా స్థలాలలో ఒకటి. ఇక్కడ ఆలయంలో రోజుకు అరవై వేలు మందికి లంగర్ లేదా అని పిలిచే ఇక్కడ ఆహారాన్ని అందిస్తుంది. కొన్ని ప్రత్యేక సందర్భాలలో లక్ష మందికి పైగా సందర్శకులకు భోజనాన్ని అందిస్తుంది. ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ కుల, మత, పేద, ధనిక తారతమ్యం లేకుండా అందరూ నేలపై కూర్చుండి భోజనం చేస్తారు. గోల్డెన్ టెంపుల్ అసలు బంగారు వెర్షన్ కాదు. మొదట్లో గోల్డెన్ టెంపుల్ను పాలరాతితో నిర్మించారు. తర్వాతి కాలంలో బంగారంతో అలంకరించారు. అయితే ఆలయానికి బంగారం ఒకే సమయంలో పూత పూయబడలేదు. వరుస పునర్నిర్మాణాలతో ఆలయానికి మరింత బంగారాన్ని జోడించారు. స్వచ్ఛమైన బంగారు గోపురం.
golden temple యొక్క పై భాగం లేదా గోపురం ప్రస్తుతం ఏడు వందల యాభై కిలోల స్వచ్ఛమైన ఇరవై నాలుగు క్యారెట్స్ బంగారంతో కప్పబడి ఉంది. బుద్ధునితో ఆలయానికి ఉన్న సంబంధం. పురాతన భారతీయ పుస్తకాలలో గోల్డెన్ టెంపుల్కు బుద్ధుని సందర్శన గురించి కొన్ని ఆనవాళ్లు ఉన్నాయి. ఆయన ఇక్కడే తపస్సు చేసినట్లు కూడా నమ్ముతారు. దీన్ని బట్టి ఇప్పటికీ ఈ ప్రదేశం ధ్యానానికి అనువైన దేవాలయంగా పేరుగాంచింది. బుద్ధుడు ధ్యానం చేయడానికి ఇక్కడికి వచ్చిన సమయంలో ఆలయం చుట్టూ దట్టమైన పచ్చటి అడవి ఉండేదని చెబుతారు.